దాని తర్వాత మళ్ళీ ప్రజలు దాన్ని ఆమోదించారు నా నిర్ణయాన్ని. మొదలు 63తో గెలిస్తే తర్వాత 88తో గెలిచాము కదా.
ఇతర పార్టీ గెలిచిన పార్టీ ఫిరాయించిస్తావా? సిరీస్ ఇంత కడతారు ప్రజలు, ఏమనుకుంటారు? తమాషా ఉందా?
తప్పకుండా ఇతర పార్టీ నుంచి మా పార్టీ చేరితే చేర్చుకుంటాము. వాళ్ళకి యోగ్యత ఉంటే మంత్రి పదవులు ఇస్తాం గ్యారంటీగా, బాజాప్తా ఇస్తాం. అలా బేజాప్తా ఏమి నాకు అర్థం కాదు.
ఇంత వ్యభిచార బుద్ధ రాజకీయాలలో మీరు ఎట్లా టాలరేట్ చేస్తున్నారా యాజ్ జర్నలిస్టులు? ఇంకా మీరు ఉల్టా నన్ను క్వశ్చన్ అడుగుతున్నారు. ఆనే మీరే చెంపచెల్లు అనిపించాలా? సిగ్గుండాలి కదా సార్, మీకు ఇక్కడ చెప్పాలని అడగాల?
ఇప్పుడు నా ప్లేస్లో మీరు ఉన్నారనుకోండి, ఎవరైనా చేరితే అంటే తీసుకుంటావా ఊరుకుంటావా? నీ క్యాబినెట్లో ఇందరు ఉద్యమకారులు ఉద్యమకారులే ఉంటారా మొత్తం? 2,60,000 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఈ టర్మ్లో కడతామని చెప్పి మేము ప్రజలకు హామీ ఇచ్చినాం. 101% అవి కట్టబోతా ఉన్నాం.
డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఈ 2,60,000 ఇండ్లు కట్టిస్తామని చెప్పినాం. కట్టిన స్టార్ట్ అయింది, నడుస్తాను. మీకెందుకని బాధ? ఇదేం కాదు, ఇది నాకు అర్థం కాదు. ఇదేం అవగాహన అండి? Very sorry.
1 లక్ష దళిత కుటుంబాలకు ఈ రాబోయే 4 ఏళ్లలో ఖచ్చితంగా 3 ఎకరాల భూమి పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం కేబినెట్ ఆల్రెడీ డిసైడ్ చేసింది. ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది.
अब रहा 3 एकड़ का बात, हमने कभी वो वायदा किया ही नहीं।
భూములు కూడా మంచిది చెప్తా ఉన్నా. ఇంకా భవిష్యత్తులో ఏదో భూములు పంచబోతామని చెప్తాను లేదా అధ్యక్ష? పట్టి సంచి కాడ కొట్టాడు కదా అని ఉంటాయి కదా పంచి.
17 సెప్టెంబర్ను తెలంగాణ స్వతంత్ర దినంగా తెలంగాణ 10 జిల్లాలలో కూడా అధికారంగా జరిపించినట్టు ఒప్పియండి ప్రభుత్వాన్ని.
ఈ విమోచనం జరిపితేంది, జరపపోతుంది, అదొక పెద్ద ఎజెండానా? దాంతో దేశం మునిగిపోతుందా?
ఇసొంటి వినిపిస్తానికి ఇంకా మస్తుగా ఉన్నాయి. తెలంగాణ రాకముందు అవునన్నది తెలంగాణ వచ్చినాక కాదు అంటున్నాడు. సీఎం సీట్ల కూకోక ముందుకు చేస్తామన్నది సీఎం సీట్ల కూర్చున్నాక చెప్పలేదు అంటున్నాడు. అప్పుడు చేస్తామని చెప్పింది ఇప్పుడు చేయలేమని చెప్తున్నాడు. అప్పుడు తప్పన్నది ఇప్పుడు ఒప్పు అంటున్నాడు. అన్ని ముచ్చట్ల మీద కేసీఆర్ సారే ఇంత కులం కుల్ల చెప్పినాక ఇక మేం చెప్తానికేమున్నది, పాదై కొత్త వినిపించుడు తప్పితే.
అంటే అబద్ధాలు చెప్పాము అధ్యక్ష. ఓట్లప్పుడు చెప్పి ఓట్ల తర్వాత ఇంకోటి చెప్పి ఆ అలవాటు మా పార్టీకి లేదు.